Nirmal జిల్లా నర్సాపురం జి మండలంలోని రాంపురం గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ అయినటువంటి సురకుంట గోవిందరెడ్డితో పాటు గ్రామ అభివృద్ధి గురించి, తాను చేసిన అభివృద్ధి గురించి ప్రజల అభినందనతో మళ్లీ సర్పంచ్గా వేయడానికి ముందుకు వస్తున్నాడు.
నా పేరు సురకంటి గోవింద్ రెడ్డి, నర్సాపురం మండలం రాంపూర్ గ్రామ నివాసిని. నేను 2004వ సంవత్సరం నుండి రాజకీయాలలో కొనసాగుతూ ఉన్నాను. అప్పుడు 2004వ సంవత్సరంలో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నచ్చి నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పటి నుండి ప్రజాసేవలోనే ముందుండి ప్రజలకు అందుబాటులో ఉండి అవసరమైన సేవల్ని చేయడం జరుగుతూ ఉన్నది. నాకు అప్పటి నుండి ఎన్నికల్లో పోటీ చేయడానికి రిజర్వేషన్ అనుకూలించక పోటీ చేయడం జరగలేదు. గత 2019వ సంవత్సరంలో సర్పంచ్ ఎన్నికలలో రిజర్వేషన్ అనుకూలించడం వల్ల సర్పంచ్ ఎలక్షన్లో పోటీ చేసి విజయం సాధించాం. విజయం సాధించిన తర్వాత ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులు ఏ మేరకు నిధులు అయితే వచ్చాయో, ఏ రకంగా గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ఒక ప్రణాళికతో మా గ్రామ పంచాయత్ బాడీ మెంబర్స్తో అందరితో కలిసి నిర్ణయాలు తీసుకొని అవసరం ఉన్న గ్రామంలో అవసరం ఉన్నటువంటి ఏవైతే సీసీ రోడ్లు కానీ, శ్మశాన వాటిక కానీ, ఇతర అభివృద్ధి పనులు ఏదన్నా కూడా పారిశుద్ధ్యంలో కానీ అన్ని రకాలుగా ప్రజలకు సేవ చేయడం జరిగింది. ఇప్పటి నుండే కాదు, నేను రాజకీయ ప్రవేశం జరిగినప్పటి నుండి కూడా ప్రజలకు ఏ అవసరం ఉందో వాళ్ళ అవసరం మేరకు నా దగ్గరికి నా దృష్టికి తీసుకొచ్చినటువంటి సమస్యను, ప్రతి సమస్యను తీర్చడం జరిగింది. అప్పటి నుండి ప్రజలు కూడా నన్ను ఆదరిస్తూ వచ్చారు. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం వచ్చినటువంటి సర్పంచ్ ఎలక్షన్లు బీసీ మహిళ రావడం జరిగింది. ఈ ఎన్నికలలో కూడా మా భార్యను ఎన్నికల్లో పోటీ చేయించడం కూడా జరుగుతుందని నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు కూడా ఒకవేళ ప్రజల అభిమానం ఉండి ప్రజల ఆశీస్సులు ఉంటే నా పనితనం మెచ్చి నా మీద అభిమానంతో నన్ను ఆదరించి గెలిపిస్తే ఇప్పుడు వచ్చే 5 సంవత్సరాలు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు ప్రతి ఒక్క సమస్య కూడా నేను చిత్తశుద్ధితో వాళ్ళకు అందుబాటులో ఉండి తీరుస్తానని కూడా ప్రజలకు నేను హామీ ఇస్తా ఉన్నాను. ప్రభుత్వం ద్వారా ఏమైతే నిధులు వచ్చాయో ఇప్పుడు ఇందిరమ్మ గ్రామం, ఈ గ్రామాలలో ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం కూడా జరుగుతూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నందున కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు మా రాంపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని నసీరాబాద్, దర్యాపూర్, చెల్లపల్లి గ్రామ ప్రజలందరికీ నేను గతంలో మీకు అందుబాటులో ఉండి మీ ఏ సమస్య అయినా నాతో అయిన మేరకు శాయశక్తులు ప్రయత్నించి మీ సమస్యల కోసం నేను పోరాడడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ ఎలక్షన్లో నేను పోటీ చేయబోతున్నానని చెప్పాను, ముందే పోటీ చేస్తున్నాను. మీరందరూ ఆదరించి గతంలో నన్ను ఎట్లయితే గెలిపించారో ఈ ఎన్నికలలో కూడా అదే ఆదరాభిమానాలతో నన్ను మీ హక్కున చేర్చుకుంటారని, నన్ను గెలిపించి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ ప్రజలందరికీ నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. రెండు కరెంటు మాఫీ ఏంది, బచ్చాజీలు ఏంది, రైతు బంధు, ఇందిరమ్మ ఇల్లు మా గ్రామంలో దాదాపు 50 ఇళ్ళ మంజూరీ వస్తే అందులో దాదాపు 40 ఇళ్ళు కూడా ఇప్పుడు నిర్మాణం జరుగుతూ ఉన్నది. కొన్ని తుది దశకు కూడా రావడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకు కూడా సకాలంలో కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళకు రావాల్సినటువంటి ఏ బిల్లులైనా సకాలంలో అందుతూ ఉన్నాయి. ఇప్పుడు మేము కూడా ఈ కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని స్ఫూర్తిగా తీసుకొని మేము ఎన్నికల్లో పోటీ చేసి ప్రజల ఆశీస్సులతో విజయం సాధిస్తే రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన నాయకత్వంలో పనిచేసి గ్రామాన్ని మంచి అభివృద్ధి పథంలో నడిపిస్తామని, మా మండలంలోనే కాదు జిల్లాలోనే మంచి ఉత్తమ గ్రామ పంచాయతీగా నిలుపుతామని.
ఊపిరి పీలుస్తాయి. దేవుడి దయ, అధికారులు చేస్తున్న పోరాటం ఈ రెండు ఒకటై ఈ దేశాన్ని కాపాడాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. థాయిలాండ్ కోసం ప్రపంచం ప్రార్థిస్తుంది.